నింపగలడా లేడా? సముద్రాలు నిర్మించిన వాడు, నదులను తయారు చేసిన వాడు, వర్షం పడమని ఆజ్ఞాపించిన వాడు, వర్షం ఆపు సామర్థ్యం కలిగిన వాడు, ప్రపంచాన్ని అంతటినీ మహత్తు గల మాట చేత నిర్వహిస్తున్న దేవుడు 6 రాతి బాణంలో నీళ్లు నింపలేడా? నింపగలడు. మరి ఎందుకు నీళ్లు నింపని చెప్పాడు? మీరు చేసే పని అది. మీరు నీళ్లను ద్రాక్షరసంగా మార్చలేరు. మీరు ఒక్కటే చేయగలరు. ఏం చేయగలరు? నీళ్ళు నింపగలరు. కనుక మీరు చేసే పని అది చేయండి. నేను చేసే పని నేను చేస్తా. నేనేం చేస్తా? నింపిన నీళ్ళను ద్రాక్షరసంగా మారుస్తా. ఇప్పుడు పార్ట్నర్షిప్ అందరు చేసిన. కనుక దేవుని ప్రజలారా, దేవుని కొరకు గొప్ప కార్యాలు పూనుకోండి. అది రక్షణ కార్యమైన, సువార్త కార్యమైన, దేవుని మందిరం నిర్మించే కార్యక్రమమైన 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఆయన ఫలింప చేస్తాడు. వారిలో వంతెనైన వాడు 10 వందలగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. దేవుడు యాకోబుతో లేచి నువ్వు బేతేలుకు వెళ్ళి బలిపీఠం కట్టు. యాకోబు బేతేలు దగ్గరికి వెళ్ళాడు, బలిపీఠం కట్టాడు. దానికి ఒక పేరు పెట్టాడు. ఏమని? ఎల్ బెతేల్, బేతేలు దేవుడు. దేవుడు ఎలాంటి దేవుడు బేతేలు దేవుడు? ఇప్పుడు ఆయన చెప్పారు. మొదటిది ఏంటి? కనబడే దేవుడు. బేతేలు దేవుడు ఎలాంటి వాడు? కనపడదు. మరి ఎన్నిసార్లు కనపడదు. రెండవది ఉత్తరమిచ్చే దేవుడా? ఉత్తరమిచ్చే దేవుడు. మూడవది తోడై ఉండే దేవుడు. నాలుగవది మాటలాడే దేవుడు. ఐదవది ఆశీర్వదించు. ఎలాగ ఆశీర్వదించినాడు ఆయన్ని? హద్దులు లేదు, పరిమితులు లేదు. దేవుడు ఆశీర్వదిస్తే no limits, no boundaries, no borders, unlimited blessing. ఇప్పుడు మామూలు మన కొడుకు టీచర్ అయితే ఎంతో నా కొడుకు teacher, SI, civil servant, SP, DSP, గొప్ప ఉద్యోగం చేస్తూ ప్రార్థన చేయండి, సేవ కూడా చేస్తున్నాడు కదా, ప్రార్థన చేయండి. నీ కొడుకు ప్రైమ్ మినిస్టర్ అయితే మందిరానికి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే చేస్తాను ఉన్నారా ఎవరన్నా? ఎవరు ఎక్కడ ఉండరు, ఒక్కడే ఒక్కడు. ఆయన పేరు యాకోబు. యాకోబు, నీ కొడుకు ప్రైమ్ మినిస్టర్, నువ్వేంటి మందిరానికి వచ్చి బలిపీఠం కట్టి అది ఇది ఏదో చేస్తా? నా కొడుకు నేను పారిపోయినప్పుడు లేడు, నా కొడుకు నసరములో ఉన్నప్పుడు లేడు, నా కొరకు నాకు తోడుగా మా మామ దగ్గర ఉన్నప్పుడు లేడు, నా కొరకు నేను ఒంటరిగా ఉన్నప్పుడు నాతో లేడు. నాకు ఈ దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ దేవుడే నాకే కాదు నా కొడుకులకు కూడా పిలిచి చెప్తారే, ఎక్కడున్నారు? 12 మందిని పిలిచినాడు, ఆజ్ఞాపించగలడు. ఓ ప్రైమ్ మినిస్టర్ తండ్రి పిలిచి వస్తాడా? చాలా ఫైల్స్ ఉన్నాయి, ఆయన సంతకాలు చేయాలి, ఇప్పుడు ఎక్కడ కుదురుతుంది? మా డాడీకి ఏం పని లేదు పాటలేదు, ఆయన సంగతి అంతా నాకు తెలుదా ఏంటి? పుట్టినప్పటి నుండి మా పెదనాయన మోసం చాలా కష్టం.
యోసేపు అలాగ చెప్పలేదు, మిగతా సహోదరులు అలాగ చెప్పలేదు. బైబిల్లో రాయబడిన వారందరి దగ్గరకు వచ్చినారు. యాకోబు వారిని దీవించాడు. Unless we are blessed, we cannot bless others. మనం ఆశీర్వదించితే తప్ప, ఆశీర్వదించబడితే తప్ప వేరే వారిని ఆశీర్వదించలేము. ఆయన కడుపులో నుండి ప్రధానమంత్రి వచ్చినాడు. ఆయన కడుపులో నుండి రాజు కాదు, అక్కడే పై వచనంలో రాశారు, రాజులు నీ గర్భములో వస్తారన్నారు. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, యూదాగోత్రంలో నుండి రాజులు వచ్చినారు. ఇప్పటికీ రాజు వచ్చినాడు. ఆయన యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడా? నీవు యూదుల రాజువేనా? ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఓ దినాన రాబోతున్నాడు. పారిపోయే మానవుని దేవుడు ఇంతగా ఆశీర్వదించగలడా? అదే వాస్తవమైతే యేసు రక్తం ద్వారా కడగబడి సిలువను చూస్తూ, ప్రభువా నేను కూడా నీ యొద్దకు వస్తున్నాను. మందిర ప్రతిష్ఠ కంటే మొదట నా హృదయాన్ని ప్రతిష్ఠించు, నా కుటుంబాన్ని ప్రతిష్ఠించు, నన్ను ప్రతిష్ఠించుకుంటున్నా. మనం ప్రతిష్ఠించబడితే మందిరం ఆటోమేటిక్ ప్రతిష్ఠించబడినట్లే. మనం ప్రతిష్ఠించబడకుండా ఊరికే మందిరం మాత్రం ప్రతిష్ఠించబడ, మనం మాత్రం కంపు కొడతా ఉంటే ఏం లాభం ఉంది? దేవునికి అదేం ఉపయోగం కాదు కదా. కనుక యేసు శిలువ రక్తం చేత కడగబడి శుద్ధీకరించబడి యాకోబు దేవా ఈ దినాన సజీవుడై ఉన్నాడు. నన్ను కూడా అలా చేయి, నా జీవితాన్ని కూడా బాగు చేయి, నన్ను కూడా దర్శించు, నాతో కూడా మాట్లాడు, నా శ్రమదినం మందు నాకు కూడా ఉత్తరమే, నాతో కూడా వచ్చేయి. ఇదిగో నేను నీ యొద్దకు వస్తున్నాను, నన్ను ఆశీర్వదించు. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని కడిగి పవిత్రంగా చేయి. ప్రార్థన.